నమస్కారమండి. కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనం వలివేటి నాగచంద్రావతి గారు రచించిన వానప్రస్థం అనే మంచి కథను విందామండి. ఇక కథలోనికి వెళ్ళిపోదామా అండి? సర్విశెట్టి ఫోన్ చేశాడిందాక. పడక కుర్చీలో వాలి పేపరు తిరిగేస్తున్న పరంధామయ్య గారు తల పైకెత్తి చెప్పారు. వరండా ముందు చీడీల మీద కూర్చుని మనవరాలు మంజుల జుట్టు పాయలుగా తీసి నూనె పట్టిస్తోంది పార్వతమ్మ. అవునా, ఎలా ఉన్నారట, ఏమిటి సంగతులు అడిగింది క్యాజువల్గా. స్ట్రీట్ చిల్డ్రన్ కోసం కొత్త వింగేదో ప్రారంభించాట. ఆ పిల్లల ఆటల్ని చూస్తూ మా తాతలు బామ్మలందరూ చాలా ఉత్సాహంగా ఉంటున్నారా అంటున్నాడు అన్నారు చిరునవ్వుతో. ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంది పార్వతమ్మ పెదవి విరుస్తూ. ఆశ్రమానికి మళ్ళా మనల్ని ఒకసారి వచ్చి వెళ్ళమని పదే పదే ప్రాధేయపడుతున్నాడే పార్వతి. ఎప్పుడూ పాడే పాటే కదా. వాడా ఆశ్రమానికి ఎన్ని హంగులు ఏర్పరుస్తున్నాడో, ఎలా తీర్చిదిద్దుతున్నాడో మనకు చూపించాలని వాడి తాపత్రయం. ఓసారి వెళ్ళి 10 రోజులు ఉండొస్తే పోలా, ఒప్పుకోమన్నట్లు అన్నారు పరంధామయ్య గారు. భలే వారే, నాకెక్కడ కుదురుతుంది చెప్పండి. ఎండలు ముదురుతున్నాయా? ఏటికి సరిపడా పప్పులవి తెప్పించుకోవాలా? ఎండబెట్టించి డబ్బాలకెత్తించాలా? అన్నట్టు ఒడియాలవి పెట్టుకునే పనొకటి కదా. అవునవును, ఆ తర్వాత ఊరగాయల కాలం ఒకటి వచ్చేస్తుందా? మిరపకాయల ముచ్చికలు తీసుకోవాలా? భార్య వెతికే సాకుల లిస్టుకి కొసగా తానొకటి జత చేస్తూ నవ్వారాయన. ఆయనకు తెలుసు భార్యకు అక్కడికి రావటం ఇష్టముండదని. మొదట్లో ఒకసారి తీసుకువెళ్లారు. వయసు మళ్ళబోతున్నా పార్వతమ్మలో యవ్వనపు చురుకుదనం తరగలేదు. లేచిన దగ్గర్నుంచి ఆసులో కండెలా విరామం లేకుండా తిరుగుతూ, భర్తతో కొడుకులతో కబుర్లాడుతూ, పనివాళ్లకు పురమాయిస్తూ, కోడళ్లకి సలహాలిస్తూ, మనవల్ని ముద్దు చేస్తూ గలగల్లాడుతూ తిరుగుతూ ఉండే పార్వతమ్మక ఆశ్రమ నిశ్శబ్దం నచ్చలేదు. శిశిరంలో రాలబోయే పండుటాకుల్లాంటి ఆ ముసలివాళ్లను చూస్తే ఒక విధమైన జలదరింపు కలిగిందామెకు. సత్తువలేని చేతులతో దేవుడి ముందు వాళ్ళు చేసే భజనలు, నిరాసక్తంగా తప్పనిసరి వాళ్ళు చేసే పనులు, నిరాశ నిండిన వాళ్ళ చూపులు ఆమెను భయపెట్టాయి. అప్పట్నుంచి ఆశ్రమం పేరెత్తినా వెళదామని అన్నా మల్లె చెట్టుకు ఆకులు గిల్లాలని, కోడలి వదినగారి చెల్లెలికి సమస్త సారే తీసుకువెళ్ళకపోతే బాగుండదని, ఇలాంటి చాలా చాలా ముఖ్యమైన విషయాలు గుర్తుకొస్తుంటాయి ఆమెకు. తలపు మాత్రంగానే హడలు పుట్టినట్టు భుజాలు కుదించి వదిలిన భార్య విన్యాసం చూసి దీర్ఘంగా నిట్టూర్చారు పరంధామయ్య గారు. అయినా ఈ ఇల్లు, నా బుజ్జి మనవరాలు, వాళ్ళిచ్చే తీయ తీయని ముద్దులు, ఇవే నా స్వర్గం. వేరే నందనవనాలు, ఆశ్రమాలు నాకెందుకు చెప్పండి అంటూ వెనక్కి తిరుగుతున్న మనవరాలు మంజుల మొహాన్ని ఎదరకు తిప్పుకుని బుగ్గలు పునుకుతూ, చెప్పరా చిట్టి తల్లి, తాత నన్నెక్కడికో రమ్మంటున్నారు, వెళ్ళనా మరి అని అడిగింది ముద్దు ముద్దుగా. వద్దు వద్దు, దాది నాది, తీసుకెళ్ళొద్దు తల అడ్డంగా ఊపుతూ రెండు చేతులతోనూ పార్వతమ్మ మెడ వెనవేసి గారాలు పోయింది మంజుల. మురిసిపోయింది పార్వతమ్మ. పరంధామయ్య గారి బాల్యమిత్రుడు సర్విశెట్టి. ఇద్దరూ ప్రాణ స్నేహితులే అయినా చిన్నతనం దాటాక ఎవరి అభిరుచులు వాళ్ళవి, ఎవరు దారులు వారివి అయ్యాయి. పరంధామయ్య గారేమో డిగ్రీ పూర్తి చేశాక తండ్రి చెప్పినట్టే బుద్ధిమంతుళ్లా పెళ్లి చేసుకుని తండ్రి చేస్తున్న కలప వ్యాపారంలో ఆయనకు సాయం చేస్తూ స్థిరపడిపోయారు. సర్విశెట్టి అలా కాదు. చిన్నతనం నుంచి అతనిది చాలా జాలిగుండే. దీనంగా ఎవరు కనపడినా కరిగిపోయేవాడు. అడిగితే తన దగ్గరనున్నది ఏదైనా సరే తటపటాయించకుండా తీసి ఇచ్చేసేవాడు. స్కూలుకు వెళ్లే తోవలో ఆకలన్న బిచ్చగాడికి తన క్యారేజీ ఇచ్చేసిన రోజులెన్నో. ఎదిగే కొద్దీ ఆ ఉదారత, సేవాగుణం పెరిగిందే గాని తరగలేదు. వరదలొచ్చి అనాథలైన వారికి, ఇల్లు వాకిలి అగ్గిపాలయ్యి నిరాశ్రులైన వారికి ముందుగా వెళ్ళి అండగా నిలిచేది ఇతనే. చందాల కోసమో, సహాయ కార్యక్రమాలంటూ వాటి నిర్వహణ కోసమో విరామం లేకుండా తిరుగుతూనే ఉండేవాడు. ఈ వ్యాపకాల మూలంగా చదువు వెనకబడింది. పెళ్లి చేస్తే దారికొస్తాడేమో అనుకుంటే అటువంటి బంధాల మీద తనకి ఆశ లేదని నిర్బంధంగా చెప్పేశాడు. తల్లిదండ్రుల మరణానంతరం పూర్తిగా స్వతంత్రుడయ్యాడతను. ఈ సమాజం నాకేమిచ్చింది అని ప్రశ్నించే బదులు ఈ సమాజానికి నేనిది చేశాను అని చెప్పగలిగానని మనస్ఫూర్తిగా నమ్మేవాడు. వయస్సు ఉడిగి చరమాంకంలో ఆప్తులనుకున్న వారి ఆదరణ లుప్తమయ్యి ఏకాకుల్లా మిగిలిపోయిన వృద్ధులను ఆదరాభిమానాలతో అక్కున చేర్చుకోవాలనే అతని సంకల్పానికి సాకారం ఆ వృద్ధాశ్రమం. అది అతని ప్రాణం. తన యథాశక్తిని వెచ్చించి నిర్మించిన వృద్ధుల ఆనందధామం. ఆ ముసలివారి కోసం ఏ సౌకర్యాలు అమర్చినా ముందు పరంధామయ్య గారికి చెప్పి ఆనందపడతాడు. చెప్పడం కాదు, ప్రతిదీ మిత్రుడికి ప్రత్యక్షంగా చూపించాలని అతడి అభిలాష. కానీ పార్వతమ్మకి అక్కడికి వెళ్ళటమంటేనే ఇష్టముండదు. భార్య లేకుండా పరంధామయ్య గారు ఎక్కడికి కదలరు. పరంధామయ్య పార్వతమ్మ గారులది అన్యోన్యమైన దాంపత్యం. పాడికుండ లాంటి సంసారం, పండంటి బిడ్డలు. పెద్దవాడు రమేష్ డిగ్రీ పూర్తి చేసి వ్యాపారం మీద ఇష్టంతో తండ్రితోనే ఉండిపోయాడు. చిన్నవాడు సురేష్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. కడసారపు గారాల పట్టి శకుంతల.
ఇద్దరి కొడుకులకు వివాహం చేసేశారు. పెద్దవాడు రమేష్కి ఇద్దరు పిల్లలు, చిన్నవాడు సురేష్కి ఇద్దరే. శకుంతలకు యుక్త వయసు వచ్చింది. భార్య అంటే ఎనలేని ప్రేమ పరంధామయ్య గారికి. ఆమె సన్నిధి ఆయనకో ఆరామ మందిరం. ఎంత చిరాకులో ఉన్నా ఆమెను చూస్తే ప్రసన్నుడవుతాడాయన. ప్రతి చిన్న విషయాన్ని వ్యాపార లావాదేవీలతో సహా ఆమె చెవిన వెయ్యాల్సిందే. వచ్చిన ఆదాయం ప్రతి పైసా ముందు భార్య చేతిలో పెట్టాల్సిందే. ఆ ఇంటికి మహారాణి పార్వతమ్మ. భర్తకే కాదు, కొడుకులిద్దరికీ కూడా తల్లంటే పంచప్రాణాలు. అమ్మ ఎప్పుడూ వాళ్ళ కళ్ళకి మహాలక్ష్మిలా పెద్ద పెద్ద జరీ చీరలు కట్టుకుని, తలనిండా పూలు పెట్టుకుని కలకలలాడుతూ కనిపించాలి. అన్నపూర్ణలా తన హస్తాలతోనే అందరికీ వడ్డించాలి. ఆమె ఇంట్లోంచి కాలు కదపాలంటే కారు ఉండాల్సిందే. అంత అపురూపం వాళ్ళకి. కోడళ్లకు అమ్మ తర్వాత అమ్మ పార్వతమ్మ. మాటల్లోనే కాదు, అభిమానంలో కూడా. కల్లో కూడా అత్తగారు గీచిన గీటు దాటాలనుకోరు వాళ్ళు. కోరి కోరి తన ఇష్టానుసారం కట్టించుకున్న భవంతి, నెత్తిన పెట్టుకునే భర్త, ప్రేమానురాగాలు కురిపించే పరివారం, వనంలో చిలకల్లా సందడి చేస్తూ ఆనందపరిచే చిన్న పాపలు, ఇదే ఆమె ప్రపంచం. ఈ బృందావనాన్ని విడిచి ఎక్కడికి వెళ్లాలనుకోదు పార్వతమ్మ. ముఖ్యంగా ఆశ్రమం లాంటి నీరవ నిశ్శబ్దంలోకి. లేత పచ్చిక మీద వాకింగ్ చేస్తున్నట్టు కులాసాగా అడుగులు వేస్తున్న విధి ఉన్నట్టుండి తిక్కరేగినట్టు రూటు మార్చింది. నిండుగా కలప దుంగలతో తమ అడితీకి వస్తున్న లారీ పక్కకు ఒరిగిపోయి పైనున్న ముగ్గురు కూలీలు దొర్లిన ఆ దుంగల కింద పడి నుగ్గు నుగ్గు అయ్యారన్న వార్త విన్న పరంధామయ్య గారు గుండె పట్టినట్టయి కూలిపోయారు. మరీ లేవలేదు. పరంధామయ్య గారు మరణించారు. చూస్తూ చూస్తూ ఉండగానే కళ్ల ముందు కాస్తున్న వెన్నెల కరిగిపోయి గాఢాంధకారం అలుముకుంది పార్వతమ్మకు. రోజులు, వారాలు, నెలలు గడిచాయి. మెల్లమెల్లగా ఆ చీకటి తెరలు తొలగించుకుని యువతలకి రాక తప్పలేదు. వచ్చింది. చుట్టూరా కలియ చూసింది. ఆ ఇల్లు, ఆ మనుషులు, ఆ వాతావరణం ఏవీ మారినట్టుగానే ఉన్నాయి. కానీ అన్నీ మారిపోయినట్టుగానూ ఉన్నాయి. వరండాలో వేసిన వాలు కుర్చీ వేసినట్టుగానే ఉంది. దానిలో కూర్చుని పేపర్ చదువుకుంటూ ఉండే పరంధామయ్య గారు లేరు. పెరటి గుమ్మం ఎదురుగా ఆమె నాటిన తులసి మొక్క అలాగే ఉంది. కానీ తను కట్టించిన సిమెంటు కోటలో కాదు, కోడలు కొనుక్కొచ్చిన పాలరాతి కోటలో. పని మనిషి దుర్గమ్మ అమ్మగారు అనే పిలుస్తోంది. కానీ పార్వతమ్మని కాదు, కోడలు మీనాక్షిని.
ప్రహరీ గోడ మించి రోజూ ఏవేవో బదుళ్ళు అడిగే పక్కింటి మంగమ్మగారి మనవరాలు పార్వతమ్మ కనపడినా ఆమెను అడగటం లేదు. మీనాక్షి, మీనాక్షి అని కోడల్ని అరిచి పిలుస్తూ ఉంది. ఇది వరలో డైనింగ్ టేబుల్ ముందు పార్వతమ్మ పరంధామయ్య గారు కూర్చునే కుర్చీల్లో మరి ఎవరూ కూర్చునేవారు కాదు. అది భయంతో కాదు, ఒక మర్యాద, గౌరవం. ఇప్పుడు అది అడుగంటింది. ఆ కుర్చీల్ని ఆక్రమించుకోగలిగే ధైర్యం ఇంటిలో అందరికీ వచ్చేసింది. భోజనాలు పార్వతమ్మే వడ్డించాలనే నియమం కూడా ఇప్పుడు కొండెక్కేసింది. తల్లి నవ్వుతూ ఎదురొస్తే తప్ప గడప దాటని కొడుకు ఇప్పుడు బయటకు వెళ్లే ముందు ఆమె కనిపిస్తే ఇబ్బంది పడుతున్నట్టు ముఖం చిట్లిస్తున్నాడు. నాన్నమ్మ కనపడగానే కాళ్ళు చుట్టేసుకునే పిల్లలు కూడా ఇప్పుడంతగా దగ్గరకు రావటం లేదు. బహుశా కుంకుమ లేక బోసిపోయిన వదనం, మలినమై నలిగిపోయిన చీర, సంస్కారం లేని తలకట్టుతో కళాహీనంగా ఉన్న ఆమెను చూసి తడబడుతూనో బెదురుతూనో వెనకడుగేస్తున్నారేమో. పిల్లలు మొహాలు తిప్పుకుంటున్నారు సరే, పెద్దల వైఖరిలోనూ నిర్లక్ష్యం వ్యక్తమవుతోంది కొట్టొచ్చినట్టుగా. 3 నెలలకోసారి మంగళగిరి నుంచి కేవలం పార్వతమ్మ కొరకే చీరల మూటలు తీసుకొచ్చే వ్యాపారితో అంత ఖరీదు చీరలు కట్టుకునే వాళ్ళెవరూ ఇప్పుడు లేరులేండి, సాదా చీరలు ఉంటే తీసుకురండి అని చెబుతోంది మీనాక్షి. కట్రాటయ్యింది పార్వతమ్మ. మొన్న మొన్నటి వరకు ఆ ఇంట్లో సర్వత్రా తానయ్యుండే పార్వతమ్మకిప్పుడు ఏ ప్రాధాన్యత లేదు. తను లేకపోతే క్షణం కదలదనుకున్న కాలం ఇప్పుడు నువ్వెవరన్నట్టు తల ఎగరేసి ముందుకు పరుగులు పెడుతోంది. ఆ రోజు పెద్ద కొడుకు రమేష్ అడితీకి వెళుతూ తల్లి దగ్గరకు వచ్చాడు. అమ్మా, ప్రతి చిన్నదానికి నీ సంతకం కోసం రావాలంటే అన్ని పనులు ఆలస్యమైపోతున్నాయి. దీన్ని పవర్ ఆఫ్ అటార్నీ అంటారులే, ఇక్కడో సంతకం చెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటాను అన్నాడు కొంత విసుగ్గా మొహం పెట్టి. పార్వతమ్మ పెళ్లినాటికి మామగారు ఈ కలప వ్యాపారాన్ని చాలా చిన్న స్థాయిలో నడిపిస్తూ ఉండేవారు. కొడుకును కూడా అందులోకి దింపేసరికి అది మరీ చిన్నగా, ఇద్దరు మనుషులకది చాలనట్టుగా అనిపించేది. వ్యాపారాన్ని విస్తరించాలని, ఫర్నిచర్ షాపును కూడా ప్రారంభించాలని ఎన్నో ప్రణాళికలు ఉండేవి తండ్రి కొడుకులకి. కానీ అది అమలు చేయాలంటే పెట్టుబడి కొరత. పార్వతమ్మ కాపురానికి వస్తూనే ఆ విషయం గ్రహించుకుంది. ఇక అట్టే ఆలోచించలేదామె. తను మెట్టిన ఈ ఇల్లే తనకు శాశ్వతం. ఆ కుటుంబంలోని వాళ్లే తన స్వజనం. పాలు పొంగినట్టు సంసారం పొంగితే తనదే ఆ అదృష్టం అనుకుంది. పసుపు కుంకుమల కింద తండ్రి ఇచ్చిన 5 ఎకరాల మాగాని అమ్మించేసి మామగారి దోసిట్లో పోసింది పార్వతమ్మ. ఆమె ఇచ్చిన వేళ మంచిదై మొక్క పాతితే వృక్షమైనట్లు బిజినెస్ బాగా వృద్ధి చెందింది. లక్షల్లో ఉన్న వ్యాపారం కోట్లకు ఎగబాకింది. తమ ఎదుగుదలకు నిచ్చెన వేసిన కోడలంటే అపరిమితమైన వాత్సల్యం మామగారికి. ఆమె మాటకి చాలా విలువ ఇచ్చేవారాయన.
ఆ అభిమానంతోనే మరణించే ముందర కొడుకుతో పాటు వ్యాపారంలోనూ ఆస్తిలోనూ కూడా కోడల్ని భాగస్వామిని చేస్తూ విల్లు రాయించారు. అందువల్ల బ్యాంకు పనులకు గాని బిజినెస్ వ్యవహారాల్లో గాని తరచూ పార్వతమ్మ సంతకం అవసరమవుతూ ఉంటుంది. ఇప్పటి వరకు భార్యతో ఎప్పుడు సంతకం చేయించుకోవాల్సి వచ్చినా ఏ రోజు చిన్నతనం ఫీల్ అవ్వలేదు పరంధామయ్య గారు. కొడుకిప్పుడు పెద్దవాడయ్యాడు. ఓ చిన్న సంతకం కోసం తల్లి ముందర అయితేనేమి చేతులు కట్టుకుని నుంచోవడం నామోషీనే కదా. మాట్లాడకుండా కొడుకు చెప్పిన చోట సంతకం చేసింది పార్వతమ్మ. ఆ మరుసటి వారం తండ్రి మాసికానికని సురేష్ కుటుంబంతో సహా వచ్చాడు. ఎవరు చెవులో ఊదారో తెలియదు. ఎవరినడిగి సంతకం చేశావు? అంతా నీ ఇష్టమేనా అని ఎగిరాడు తల్లి మీద. నేను లేకుండా చూసి ఇట్లాంటి పని చేస్తావా అని అన్నగారితో పోట్లాడాడు. ఏకోదరులిద్దరూ తరతరాల నాటి శత్రువుల్లా తిట్టుకున్నారు. ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నాడు పెద్దవాడు. కోర్టులోనే తేల్చుకుందాం అన్నాడు చిన్నవాడు. వెళ్లే ముందు చిన్న కోడలు వకుల పార్వతమ్మ దగ్గరకొచ్చింది. అత్తమ్మ, వచ్చే వారంలో మా చెల్లి పెళ్లి, పట్టుచీర మీదకి మీ కాసుల పేరైతే నిండుగా ఉంటుంది అంది గోముగా. ఎనపెట్టి తెరిచింది పార్వతమ్మ. కాసుల పేరు, ముత్యాల సరాలు, మమ్మల్ని మర్చిపోయావు అన్నట్టు ఆభరణాలన్నీ తలతలలాడుతూ పలకరించినాయి. వాటి మీద చెయ్యి వేసి నిమిరింది పార్వతమ్మ. బంగారంలో రాళ్లు పొదిగిన వట్టి నగలా అవి కాదు, ఎన్నో మధుర స్మృతుల్ని దాచుకున్న అపూర్వ గనులు, విలువ కట్టలేని నిధులు. తన నిశ్చితార్థం రోజున ఒంటి నిండా బోలెడు నగలు దిగేసుకున్నా అవి చాలవన్నట్టు తన అత్తగారు ఆమె నడుముకున్న ఈ మువ్వల వడ్డానం తీసి తన నడుమును పెట్టి, ఇప్పుడు అచ్చం లక్ష్మీదేవిలా ఉన్నావు అంటూ నిలువెల్లా చూస్తూ మురిసిపోయింది. కాసుల పేరు తన నాయనమ్మది. అంత భారీగా మోటుగా ఉన్న ఆ కాసుల పేరును నేను వేసుకోను అని ఎంత మొరాయించినా ప్రతి పండక్కి అది తన మెళ్ళో వేసేది నాయనమ్మ. పోయేటప్పుడు కూడా కాసుల పేరు నా పెద్ద మనవరాలికే సుమా అని చెప్పి మరీ కన్నుమూసిందట. అరవంకిలు రెండు తన మేనత్త కానుక. కొడుక్కి తనను ఇవ్వలేదని అలిగి తన పెళ్లికి రాలేదావిడ. వంకీలు మాత్రం భర్త చేతికిచ్చి పంపించింది. కోడలిగా నా ఇంటికొచ్చిన రోజున నీకీ అరవంకీలు బహుమతిగా ఇవ్వాలని చేయించానిప్పుడు. కోడలివి కాకపోయినా అవి నీవే అని చెప్పమన్నదట. పిచ్చిది, పైకి కోపం కాని కడుపులో అంతా నీ మీద ప్రేమేరా తల్లి అన్నారు నాన్న కళ్ళు చెమ్మగిల్లుతోంటే. ఫర్నిచర్ షాపు తెరిచిన ఏడాది వచ్చిన లాభాలతో డైమండ్ నెక్లెస్ చేయించి అది పెట్టుకున్నప్పుడల్లా పేరుకు తగ్గట్టు ఉన్నావమ్మా అనేవారు మామగారు. కెంపుల హారం భర్త చేతితో తానందుకున్న తొలి ప్రేమ కానుక.
ఏ నగ తాకినా ఒక తీపి జ్ఞాపకాన్ని జ్ఞాపకం చేస్తోంది. ఇప్పటి వరకు ప్రాణప్రదంగా చూసుకున్నది ఇవన్నీ. కానీ ఈ ఆభరణాలకే తలమానికమనుకున్న ఆభరణాన్ని భగవంతుడు లాగేసుకున్నాక వీటితో తనకేం అవసరముంది? నిర్లిప్తంగా కాసుల పేరు తీసిచ్చింది కోడలికి. మర్నాడు, ఖచ్చితంగా మర్నాడే అత్తగారి దగ్గరకొచ్చింది పెద్ద కోడలు. బుజ్జి లోలాకులు మెరుగు పెట్టించడానికి జ్యువెలరీ షాప్కు వెళ్తున్నాను. మీ వడ్డానం మువ్వలు కొన్ని ఊడాయి అన్నారుగా, ఇలా ఇవ్వండి, అతికించుకొస్తాను అంది. అడిగినట్టుగా ఉంది మాట, ఆజ్ఞాపిస్తున్నట్టుగా ఉంది స్వరం. వడ్డానం తీసి కోడలికి అందించింది పార్వతమ్మ. అది ఇక తిరిగి రాదని తెలుసు. ఆవిడటు వెళ్ళగానే కాళ్ళు నేల మీద గట్టిగా తాటించుకుంటూ వచ్చింది కూతురు శకుంతల. అన్నీ వాళ్ళకే ఇచ్చేశావు, ఇక నాకేం మిగిల్చావు? నువ్వసలు తల్లివేనా? నాన్నుంటే ఇలా చేసేవారా? నా కూతురు నా కూతురు అంటావు కానీ నీ ప్రేమంతా నటన అంది. కూతురు చెరుగుతున్న దూషణలన్నీ కన్నార్పకుండా చూస్తూ వింది పార్వతమ్మ. మెల్లగా మరోసారి ఇనపెట్టె తెరిచి చిన్న సూట్ కేసు యువతలికి తీసింది. చూడమ్మా, మీ నాన్న నీ పేరుకొన్న ఆస్తుల దస్తావేజులివి. నువ్వు పుట్టిన దగ్గర నుంచి నీకని కొన్ని దాచిన నగలివి, జాగ్రత్త చేసుకో అంటూ శకుంతలకు అందించింది. వెలవెలబోయింది శకుంతల మొహం. కానీ సూట్ కేసు అందుకోవడం మాత్రం మానలేదు. మిత్రుణ్ణి కడసారి చూపు చూసి వెళ్ళిన సర్విశెట్టి గారు పార్వతమ్మ గారిని మరోసారి పరామర్శించుదామని వచ్చారు. ఆయన వచ్చిన రోజునే సురేష్ కూడా వచ్చాడు. అన్నగారితో ఆస్తి విషయం అటో ఇటో తేల్చుకుని కోర్టులో దావా వేయాలని. విస్తుపోయారు సర్విశెట్టి గారు వ్యవహారమంతా విని. ప్రశాంత కాసారంలా ఉండే ఇంటిని తండ్రి కన్నుమూయగానే వీధిని పడేసినందుకు చాలా బాధపడ్డారాయన. అన్నదమ్ములిద్దరినీ గట్టిగా మందలించారు. అదృష్టవశాత్తు సర్విశెట్టి గారంటే భక్తి గౌరవాలు ఉన్నాయి వాళ్ళకి. అంచేత నువ్వేమిటి మాకు చెప్పేది అనకుండా తలలు వంచుకున్నారు. ఏమి పంచుకోవాలన్నా సామరస్యంగా తేల్చుకోమని, తల్లిని గౌరవంగా చెల్లిని ఆదరంగా చూసుకోమని, తండ్రి పేరు చెడగొట్టవద్దని బుద్ధులు చెప్పారు. తలలూగించారిద్దరూ. వెళ్లే ముందు పార్వతమ్మను పిలిచారు. వెళ్ళొస్తాను, ధైర్యంగా ఉండు అని చెప్పాలని. ఎప్పుడు సర్దుకున్నదో చేతిలో సూట్ కేసుతో నిలబడి ఉంది పార్వతమ్మ. పదండి అన్నయ్య గారు, నేను వస్తున్నాను వానప్రస్థానికి అంది అన్ని బంధనాలు విడిపోయిన సన్యాసినిలా నిర్లిప్తంగా. అవును, ఆ ఆశ్రమం పేరు వానప్రస్థం. కథ సమాప్తం. తప్పకుండా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను మాకు తెలియచేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.